డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ఈరోజు మా నాయకుడు చక్రపాణి రెడ్డి గారి ఆదేశం మేరకు మా భువనేశ్వరి ఆధ్వర్యంలో మేము జయంతి ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాము. జయంతి ఉత్సవాలు జరుపుకున్న సందర్భంగా మా నాయకులు ప్రతి ఒక్క కార్యకర్తకు అండగా ఉంటారని, మనమందరం కలిసిమెలిసిగా ఉండి మన కార్యకర్తలను కాపాడుకుంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై శిల్ప.
ఈరోజు డెబ్బై ఐదవ జయంతి రాజశేఖర జయంతి రాష్ట్ర నలుమూలలా జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మా యొక్క శ్రీశైలం నియోజకవర్గంలో శిల్పా చక్రపాణి ఆధ్వర్యం మేరకు ఈరోజు జయంతి వేడుకలు వెలుగోడు మండలంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఈరోజు రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి మరణం తర్వాత ఆయన యొక్క సంక్షేమ పథకాలు అయితేమి, ఆయన నడిపిన అభివృద్ధి పథకాల పథకాలు అయితేమి, మరి ఇవన్నీ ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఈరోజు ఏ ఏ ముఖ్యమంత్రి వచ్చినా కానీ ఆ పథకాన్ని అంటే మామూలుగా తీయడానికి కూడా అవకాశం లేనటువంటి పథకాలను తీసుకురావడం. ఉదాహరణకు చెప్పుకోవాలంటే మనం ఈరోజు ఆరోగ్యశ్రీ పథకం అయితేమి, ఫీజు రీఎంబర్స్మెంట్ ఏమి, ఇటువంటి రకరకాల పథకాలను మనము ఈరోజు మన రాష్ట్రంలో ఏర్పాటు చేయడింది. మరి అదేవిధంగా మనకు మన తండ్రి ఆశయాలను నెరవేర్చాలన్న ఉద్దేశంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలు నవరత్నాలను తీసుకురావడం జరిగింది. ఈరోజు నవరత్నాలు ఈరోజు మొత్తం రాష్ట్రం మొత్తం కూడా ఏర్పాటు మనము సంక్షేమ పథకాలు ఆయన యొక్క పథకాలు తినడం జరిగింది. మరి ఈరోజు చూస్తే ఈరోజు ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో నారా చంద్రబాబు నాయుడు, మరి వచ్చినప్పటి నుంచి కూడా ఏ ఒక్క పథకం కూడా సూపర్ సిక్స్ అని చెప్పి చెప్పడం జరిగింది. మరి సూపర్ సిక్స్ అని చెప్పి ఏ పథకం కూడా అమలు అమలు కాకుండా కేవలం ఒక పింఛన్ మాత్రం ఇచ్చి దులుపుకొని ఈరోజు నేను ఐదు పథకాలను సంతకం చేసినాను, అవి సక్సెస్ అయినా అవి అమలు చేస్తానని చెప్పడం జరిగింది. ఇది ఎంతవరకు సంబంధించో మీరే అర్థం చేసుకోవాలి. మరి ఈరోజు అనేక చాలా ఈరోజు రైతులు అల్లాడుతున్నారు, వర్షాలు లేక ఈరోజు చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు కూడా. మరి వారి మీద దృష్టి పెట్టకుండా ఈరోజు మేము ప్రగల్భాలు చెప్తున్నారు, ఇది చేస్తాం అది చేస్తామని. ఈరోజు ఇంతవరకు రైతు భరోసా అని ఏ పథకం కూడా మనకు అందుబాటులో లేదు. ఒక పక్కన తల్లిదండ్రులు తల్లి వందనం అని చెప్పడం జరిగింది. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పథకం ఈరోజు పదహైదు వేలు ఇస్తా అని చెప్పడం జరిగింది. మరి తల్లి వందనం కింద మరి ఎక్కడ కూడా అమలు కావడం లేదు అది. మళ్ళీ ఈరోజు ఈరోజు మనం అందరి నోట్లో కూడా ప్రతి ఒక్కరి నోట్లో కూడా ఈరోజు ఒకటి నానుతుంది, చంద్రబాబు వస్తే వర్షాలు రావని చెప్పి. మరి అది నిజంగా మన కళ్ళారా ఈరోజు చూస్తున్నాము. ఈరోజు వర్షాలు లేక చాలా మంది ఈరోజు అల్లడు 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 రైతులు చాలా అవస్థలు పడుతున్నారు. వేసుకున్న మొక్కజొన్న కూడా ఈరోజు దున్నుకోవడం జరుగుతుంది. మరి ఈరోజు ఎకరాకు ఇరవై నుంచి ముప్పై వేలు నష్టపోతున్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మనందరం కూడా ఒకసారి ఆలోచించి మరి రేపు జరగబోయే రేపు వచ్చే కాలానికి మనము ఏ విధంగా ఎటువంటి ముఖ్యమంత్రిని తీసుకుంటే బాగుంటుందని కోరుకున్నాల్సి తెలియజేసుకుంటూ మరి అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.